ఎట్టకేలకు Srileela తన ఎంగేజ్మెంట్ పై స్పందించింది. టాలీవుడ్ క్రేజీ బ్యూటీ Srileela పరిచయం అక్కర్లేదు. ఈ అమ్మడు అనంతకాలంలోనే ఫుల్ పాపులారిటీని దక్కించుకుంది. పెళ్లి సందడి చిత్రంలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ఆమె ధమాకాతో ఘన విజయం సాధించింది. దీంతో అమ్మడు రేంజ్ మారిపోయింది. స్టార్ హీరోలు సైతం ఆమెను హీరోయిన్గా తమ సినిమాలో సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా అంతా బాగుంది అనుకుంటున్న సమయంలోనే Srileela ఖాతాలో ఫ్లాపులు పడ్డాయి. కెరియర్ పై ప్రభావం పడింది. ఇంకా మళ్ళీ పుష్ప 2 ద రూల్లో ఐటమ్ సాంగ్తో వచ్చి Srileela డ్యాన్స్ ప్రేక్షకులను మతిపోయేలా చేసింది. ప్రస్తుతం Srileela చేతిలో తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో కలిపి మొత్తం 5 భారీ ప్రాజెక్టులు ఉండడం విశేషం. షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రాలు త్వరలోనే విడుదల కానున్నాయి. ఇది ఇలా ఉంటే గత 2 రోజుల నుంచి Srileela పోస్టులు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. ఆమె బిగ్ డే అంటూ పసుపు పెట్టించుకున్న ఫోటోలు వైరల్ అవడంతో అంతా ఆమె పెళ్లి చేసుకోబోతుందని భావించారు. సీక్రెట్ గా ఎంగేజ్మెంట్ అయిపోయిందని చర్చించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా Srileela ఇన్స్టాగ్రామ్ ద్వారా స్పందించి క్లారిటీ ఇచ్చింది. తన పుట్టినరోజు జూన్ 14 ఉండడంతో ముందుగానే తన ఇంట్లో తెలుగు సాంప్రదాయం ప్రకారం సెలబ్రేట్ చేస్తారని తెలిపింది. అంతేకాకుండా ఈసారి కూడా తన తల్లి ముందుగానే ఇంట్లో సెలబ్రేషన్ మొదలు పెట్టిందని తెలుపుతూ తన పెట్ డాగ్ ఫోటో షేర్ చేసింది. బ్లెస్ చేయాలంటూ ఈ రోజు డేట్ కూడా పెట్టింది. ప్రజెంట్ Srileela పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా అయ్యో పుట్టినరోజును పెళ్లిగా మార్చేశారని అంటున్నారు.